ఓ Shri గురుభ్యో నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. మాలే మణివண்ணா మార్గళి நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்சசன்னியமே போல்வன செங்கங்கள் போய்ப்பாடுடையனவே சாலப்பெரும் பழையே பல்லாண்டி செய்ப்பாரே கோலவிளக்கே கொடியே వితానమే ఆలినిలయ్యాయ్ అరుళేలో రెంబావాయ్. ఇందులో కూడా మళ్ళీ గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి మాలే అని సంబోధిస్తోంది. మణివಣ್ణ ఈవిడికి చాలా ఇష్టమైనటువంటి సంబోధనల్లాగా కనపడతాయి. మాలే అంటే వ్యామోహము కలవాడా. ఎవరి మీద ఈయనకుండేటటువంటి వ్యామోహం? తనని ఆశ్రయించినటువంటి వారి మీద వ్యామోహం కలవాడు. ఆశ్రిత వ్యామోహశీలి. వ్యామోహం అంటే అను చెప్పుకున్నాం కదా, పెద్దగా మంచి చెడుల గురించి ఆలోచించకుండా తనని ఆశ్రయించినటువంటి వారందరికీ అభయం ఇచ్చేటటువంటి లక్షణం రామావతారంలో మనకు కనపడుతూనే ఉంటుంది. విభీషణుడు రాక్షసుడు కదా, ఇతడు ఆశ్రయించినట్టయితే నువ్వు అతడికి రక్షణ ఎందుకు కల్పిస్తున్నావు? రావణుడికి స్వయానా తమ్ముడు ప్రత్యేకంగా మన రహస్యాలు తెలుసుకోవడానికి వచ్చాడేమో, ఇటువంటి ఆలోచనలు చెప్పినటువంటి వాళ్ళు కూడా ఉంటే, నన్ను ఆశ్రయించినటువంటి వారికి అభయం ఇవ్వకుండా ఉండలేను అని రాముడు చెప్పాడు. ఇది దైవం యొక్క లక్షణం. అంటే ప్రత్యేకంగా వాళ్ళల్లో ఉన్న మంచి చెడుల గురించి ఆలోచన చేయకుండా రక్షిస్తాను అని చెప్పి ఆ మాట మీద నిలబడి రక్షించటం అన్నది ఆశ్రిత వ్యామోహశీల లక్షణం అని చెప్పడం. మణివర్ణ, ఇంద్రనీలమణిలాగా ప్రకాశించేటటువంటి వర్ణం కలిగినటువంటి వాడా. ఇప్పుడు మణి అంటే మళ్ళీ చెప్పుకుందాం. మణి అనే దానికి అర్థం ఏమిటి అంటే స్వయం ప్రకాశకమై పారదర్శకమై మెరుస్తూ ఉండేటటువంటిది.
అటువంటి మణివర్ణము సహజమైనటువంటి కాంతితో కూడుకున్న రంగు, మెరుపు కలిగినటువంటి వాడు. అంతేకాదు స్వభావం కూడా మణిలాగా స్వచ్ఛంగా ఉండేటటువంటి వాడు. అటువంటి వాడు అఘటిత ఘటనా సామర్థ్యంచే చిన్న మర్రాకు మీద అమరిపోయి పడుకుని ఉంటాడు. ఏమండి, విశ్వరూపుడు, విరాట్ స్వరూపుడు అని కదా ఆయన గురించి చెప్తాం. ఈ విశ్వమంతా తానే అయిన వాడు ప్రళయం అయిపోయిన తర్వాత పునఃసృష్టి ప్రారంభమవుతున్న సమయంలో ఆ ప్రళయ పయోధి మీద, మర్రాకు మీద చిన్న పిల్లవాడులాగా కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి అని లీలాశుకుల వారు కీర్తించిన దృశ్యంలాగా మనకి కనపడుతూ ఉంటాడంటే ఒక మర్రాకు మీద చేత్తో కాలి బొటనవేలిని నోటిలో పెట్టుకుని పడుకుని ఉన్నటువంటి అమాయకమైనటువంటి పిల్లవాడిలాగా ఒదిగిపోతాడు. అణోరణీయాన్ మహతోమహీయాన్ అని చెప్పేటటువంటి లక్షణం ఇక్కడ మనకి కనపడుతూ ఉంటుంది. అటువంటి నువ్వు మేము మార్గశీర్ష స్నానం చెయ్యాలి అని దానికి కావలసిన పరికరాలు కోరుకుని నీ దగ్గరికి వచ్చాం. ఈ మార్గళి వ్రతం ఇప్పుడు దరిదాపుల్లో అయిపోవచ్చింది, ఇరవై ఐదవ రోజు అయిపోయి ఇరవై ఆరో రోజుకు వచ్చేసారు. అయినా సరే ఇంకా ఈ వ్రతంలో తమకి కావాల్సినవేవో ఇవ్వమని అడుగుతున్నారు. ఈ అడగడం, వాటిని తలుచుకోవడం, ఇవన్నీ కూడా వ్రతంలో భాగమే. ఈ వ్రతానికి కావలసినటువంటి పరికరాలు మాకు అందచెయ్యి. ఈ మార్గశీర్షము అన్నదానికి చాలా ప్రాధాన్యం ఉంది. మార్గళి మార్గళి దీనికి అసలు మార్గళి వ్రతం అనే పేరు కూడా ఉందండి. గోపికలు చేసినప్పుడు కాత్యాయని వ్రతం, గోదాదేవి చేసినప్పుడు దీన్ని స్నాన వ్రతం, శ్రీవ్రతం లేదా మార్గళి వ్రతం అన్న పేరుతో కూడా పిలుస్తారు. మనం మామూలుగా ధనుర్మాస వ్రతం అంటూ ఉంటాం. ఈ మార్గళి అంటే మార్గశిర మాసానికి ఉన్నటువంటి ప్రాధాన్యం ఇక్కడ మనకి తెలుస్తూ ఉంటుంది. మా మాసానాం మార్గశీర్షోహం అని చెప్పాడు భగవంతుడు. అన్ని మాసాలలోకి నేను మార్గశిర మాసమై ఉన్నాను అని. ఎందుకు అంటే పేరే తెలుస్తోంది, మార్గశీర్షము, దారికి తలగా ఉండేది, అంటే ముందుగా ఉండేది, మనకి మార్గాన్ని చూపిస్తూ మనకన్నా ముందు ఉండేటటువంటిది మార్గశీర్షం. ఇప్పుడు ఏది చేసినా దానికి ప్రాధాన్యం ఉంటుంది. ప్రత్యేకంగా ధనుర్మాసం అని చెప్పుకున్నప్పుడు కూడా అది కూడా అలా సూటిగా వెళ్ళేటటువంటి బాణంలాగా ఉంటుందనుకున్నట్టే మార్గశీర్షం అంటే కూడా దారికి ముందుండి మన చేత నడిపించి లక్ష్యం వైపుకు తీసుకెళ్ళేది అని అర్థం. ఆ మార్గశీర్ష మాసంలో చేసేటటువంటి స్నానవ్రతం ఏదైతే ఉందో దానికి కావాల్సిన పరికరాలు నువ్వు. ఆ స్నానవ్రతం మా పూర్వులు శిష్టులు ఆచరించారు. శిష్టులు అంటే సత్ప్రవర్తన కలిగినటువంటి వారు, తమ ఆచరణ శాస్త్రబద్ధమైనటువంటి అందరి చేత మెచ్చుకోదగినటువంటి ప్రవర్తన కలిగినటువంటి వారు శిష్టులు. ఆ శిష్టులు ఆచరించినటువంటి ఈ వ్రతం ఏదైతే ఉందో దానికి కావలసినటువంటి వస్తువులన్నీ మాకివ్వు. వాటిల్లో నువ్వు వింటావా? చెప్తాం మేము. చెప్తే మరి ఇవ్వాలి. ఏమిటవి అంటే, ఈ భూమండలమంతా వణికేట్టు చేసే పాలలాగా తెల్లనైని పాంచజన్యం అనేటటువంటి శంఖాన్ని పోలిన శంఖాలు కావాలి. పాంచజన్యం లాంటి శంఖం మరొకటి ఉంటుందా? అదొక్కటే ఉంటుంది. అయితే దాని లక్షణాలు ఏమిటి? తెల్లగా పెద్దగా ఉండడమే కాక అది ఒక్కసారి గనక ఊదినట్టయితే లోకాలన్నీ గడగడలాడతాయి, భూమండలం అంతా దద్దరిల్లిపోతుంది. అంతటి పెద్ద ధ్వని చేయగలిగింది ఆ పాంచజన్యం. ఆ పాంచజన్యం లాగా ఉండేటటువంటి శంఖాలు కావాలి. విశాలంగా పెద్దదిగా ఉండే పర అనే వాద్యం కావాలి. మంగళగానం చేసేటటువంటి భాగవతులు కావాలి. మంగళ దీపాలు కావాలి. ధ్వజాలు కావాలంటే జెండాలు కావాలి. చాందినీలు కావాలి. ఇవన్నీ మాకివ్వు. మేము మార్గశీర్ష వ్రతం ఏదైతే ఉందో దాన్ని చెయ్యాలి అని అనుకుంటున్నాము. అది సఫలం కావడానికి ఇవన్నీ అవసరం. మేము పైకి చెప్పింది పర అనే కానీ దాంతోపాటుగా ఇవన్నీ కూడా ఉన్నాయి కదా వ్రతానికి కావాల్సింది. పర ఏదో మేము వినోదం కోసము, మాకు వ్యక్తిగతమైనటువంటి ఆనందం కోసమో తీసుకుంటున్నది కాదు. ఆ పరతో మేము ఈ వ్రతాన్ని చేస్తాం. ఈ వ్రతం చేసేదానిలో దాని యొక్క అవసరం ఉంది గనక ఇవన్నీ ఇవ్వవలసింది అని గోదాదేవి ఆయన కోరుకుంది. ఇవన్నీ ఎలా ఇస్తాం అని అంటారేమో. నువ్వేదైనా చేయగలవయ్యా, విశ్వమంతా వ్యాపించగలవు. వెళ్ళిపోయి ఏమీ తెలియని పసిపిల్లవాళ్లాగా మర్రాకు మీద ఇలా ముడుచుకుపోయి ఒదిగిపోయి పడుకోనుగలవు. అఘటనా ఘటన సామ సమర్థత కలిగినటువంటి వాడివి. మాకివన్నీ ప్రసాదించు. ఈ వ్రతంలో మా పూర్వులైనటువంటి వాళ్ళు, శిష్టాచార సంపన్నులైనటువంటి వాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరించారు. వాళ్ళు ఆచరించి ఈ వ్రతంలో ఏ ఏ వస్తువులు వాడారో అవన్నీ నీకు తెలియచెప్తూ ఉన్నాం. వాటన్నిటినీ నువ్వు మాకు ప్రసాదించవలసినది. ఎందుకంటే పెద్దలు ఏమి చేస్తే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా అదే చేస్తారు కదండి. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదే తత్తదేవేతరో జనాః అని కదా చెప్తారు.
నువ్వే చెప్పావు, ఎవరో కాదు చెప్పింది. అలాంటిది మా పెద్దలు ఆచరించినటువంటి శిష్ట సంప్రదాయాన్ని మేము పాలించటానికి సిద్ధంగా ఉన్నాం గనక ఈ మార్గశీర్ష వ్రతానికి కావలసినటువంటి వస్తు సముదాయాన్ని మాకు సమకూర్చు. వీళ్ళు అడిగినవి ఎట్లా ఉన్నాయి? పాంచజన్యం లాంటి శంఖం మరొకటి ఉండదు. వీళ్ల చేత వ్రతం పూర్తి చేయించాలంటే తాను ఆ పాంచజన్యాన్నే ఇవ్వాలి. అలా ఇవ్వగలిగిన లక్షణం ఈయనకుందా అంటే, నీలాంటి కొడుకు కావాలంటే నాలాంటి కొడుకు మరొకడెవడుంటాడు, నాలాంటి వాడు లోకంలో మరొకడు ఉండడు గనక నేనే మీ కొడుకుగా పుడతానని పృశ్నికి సుతపుడికి మరి వరం ఇచ్చి మూడు జన్మల్లో వాళ్ళ కుమారుడుగా జన్మించాడు కదా. ఆయన వలే ఉండేటటువంటి వాళ్ళు లోకంలో మరొకళ్ళు లేరు. ఆయనే ఆయన చేతిలో ఉండేటటువంటి పాంచజన్యం వంటి శంఖం మరొకటి ఉందా? లేదు. ఆ పాంచజన్యం అనే శంఖాన్ని వీళ్ళ కోరిక తీర్చటానికి ఇస్తే ఆ శంఖంతో పాటు తను కూడా వస్తాడు. ఈ వంకన పాంచజన్యం కావాలి అని అడిగారు. శంఖధ్వానం ఎప్పుడూ కూడా పరమ పవిత్రమైనది. ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు, వ్రతాలు పూజలు మొదలైనవి చేసేటప్పుడు ఘంటానాదంతో పాటు శంఖనాదం కూడా చేయడం సంప్రదాయం అండి. శంఖంలో నుంచి వచ్చేటటువంటి వాయువు లేక ధ్వని తరంగాలు కొన్ని కోట్ల సూక్ష్మక్రిములని అక్కడికక్కడ నశింపచేస్తాయట. అందువల్ల ఒక సత్కార్యం ప్రారంభించినప్పుడు శంఖధ్వానం చేయడం అన్నది మనకి సంప్రదాయంగా ఉంది. దాంతోపాటుగా ఈ పెద్దదైన పర అనే వాయిద్యాలు కావాలి. ఇవి తప్పెట్లలాగా ఉంటాయా లేక పెద్ద డప్పులలాగా ఉంటాయో తెలీదు. మొత్తానికి భమ్ అనేటటువంటి మోత చేసేటటువంటివి. దాని నుండి కానీ శంఖం నుండి కానీ వచ్చేటటువంటి నాదం ఓంకారంతో సమానంగా మనకి వినిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇంకా ఏం కావాలంటే భాగవతులు కావాలి. ఏదైనా ఒక వ్రతము, పూజ, యజ్ఞము మొదలైనవి చేసేటటువంటి సందర్భంలో వాటితో పాటుగా పురాణ కాలక్షేపం చేయించటం సంప్రదాయం. అంటే ఖాళీగా ఉండేటటువంటి సమయంలో సద్గ్రంథ పఠనము. ఎందువల్ల అంటే ఈ సద్గ్రంథ పఠనం చేసేటటువంటి భాగవతులు గనక ఉన్నట్టయితే సత్సాంగత్యం వస్తుంది. సత్సాంగత్యం అన్నింటికన్నా చాలా ప్రధానమైంది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం అని కదా మనకి భగవత్ శంకరపాదులు తెలియచెప్పినటువంటిది. కనుక సత్సాంగత్యం చాలా ప్రధానం. ఎవరి యొక్క సంగతిలో మనం ఉంటామో ఆ వారి యొక్క మనోభావాలు కానీ, ఆలోచనలు కానీ, క్రియలు కానీ, మాటలు కానీ మన మీద ప్రభావం చూపిస్తాయి అన్నది అందరూ అంగీకరించినటువంటి మాట. కనుక ఎప్పుడూ వేదం కావచ్చు, ద్రావిడ వేదం కావచ్చు, లేదంటే భాగవతం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇవి చదివేటటువంటి వాళ్ళు మన సమీపంలో ఉన్నట్టయితే తత్సంబంధమైనటువంటి భావజాలమే మన మనస్సులో ఉంటుంది. కనుక మేము ఈ వ్రతం చేసేటప్పుడు భాగవతులు కొంతమంది కావాలి. అంటే పురాణాధికాలని నిరంతరం పారాయణ చేసేటటువంటి వారు, వాళ్లతో పాటుగా మంగళగానం చేసేవాళ్ళు కదా వీళ్ళు, వీళ్లతో పాటుగా మంగళ దీపాలు కావాలి. ఆ భాగవతులు చేస్తున్నటువంటి పారాయణ మాలో దీపాలు వెలిగించాలి. అజ్ఞానం అనే చీకట్లు పారద్రోలి జ్ఞానము అనేటటువంటి వెలుగుని, దీపాలని వెలిగించాలి. ఎందుకది? ఆ దీపాలు ఉంటేనే భాగవతులు కనపడతారు. అంతేకాదు ఆ ముందు జరుగుబోతున్నటువంటి విషయాలన్నీ కనపడడానికి మంగళ దీపాలు కావాలి. ఏ కార్యక్రమం ప్రారంభించినా దీపారాధన చేయకుండా మనం ప్రారంభించం. మొట్టమొదట జ్ఞానస్వరూపమైన, భగవత్ స్వరూపమైన, జ్యోతి స్వరూపమైన భగవంతుడి రూపంగా ఉండే దీపాన్ని ఆరాధించి ఆ తరువాతే కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం, ఏ శుభకార్యమైనా. కనుక ఆ మంగళ దీపాలు కావాలి మాకు, ధ్వజాలు కావాలి, జెండాలు కావాలి. జెండా ఎగరేయడం అన్నది ఒక విజయానికి సంకేతం. అంతేకాదు మేము వస్తున్నాము అని తెలియజెప్పడానికి ముందుగా జెండా ఉండాలి. ఆ జెండాతో పాటుగా చాందినీలు కావాలి. ఇది చలికాలం, ఈ హేమంత ఋతువులో మంచు పడుతూ ఉంటుంది. ఈ వ్రతం చేస్తూ మేము వస్తే తెచ్చేటటువంటి వస్తు సామాగ్రి నీ దగ్గరికి వచ్చేటప్పటికి మంచుతో తడిసి చల్లగా ఉండి నిన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే అవి పట్టుకురావడానికి పైన చాందినీ కావాలి. ఇప్పటికి కూడా మనం చూస్తాం, ఎంతటి పెద్ద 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 భవనాల్లో వివాహాలు చేసినా మంగళసూత్రాలు అవి పట్టుకురావడానికి కానీ, లేదా భగవంతుడికి సంబంధించినటువంటి అర్పించే వస్తువులు సమర్పించటానికి దేవాలయానికి పట్టుకెళ్లే సందర్భంలో కానీ ఒక పెద్ద దుప్పటి లాంటిది పైన పట్టుకుని దాని కింద మాత్రమే పెడతారంటే పైనుంచి ఏది దీంట్లో పడకుండా ఉండడానికి ఒక చాందిని లాంటిది మేలుకట్లు అంటారు. ఇవి కావాలి. ఇవన్నీ మాకివ్వు, మేము మార్గళి వ్రతం చేస్తాం. భగవంతుడే మనకి కావలసినటువంటి వస్తు సముదాయాన్ని సమర్పించి మన చేత సత్కార్యం చేయించాలి. కానీ నేను చేశాను, నా ప్రమేయంతో చేశాను అనేటటువంటి అహంకారం కుదరదండి. అటువంటి అహంకారమే ఉంటే మనం తెచ్చుకునేటటువంటి వస్తువులు కొన్ని దొరకవు, వచ్చినవి పాడవుతాయి. ఆ వస్తువులు మనకి ఆ వ్రతమో పూజో యజ్ఞమో ఇత్యాదులు ఏవైనా సరే చెయ్యడానికి అందుబాటులోకి వచ్చాయి అంటే భగవత్ కృప మన మీద ప్రసరించింది అని అర్థం చేసుకోవాలి. మేము చేయదలిచినటువంటి ఈ వ్రతానికి కావలసిన వస్తువులన్నింటినీ నీవే మాకు అందుబాటులోకి తేవలసింది అని చెప్పి చాలా నర్మగర్భంగా మొట్టమొదట కోరుకున్నది పాంచజన్యం లాంటి శంఖాలు కావాలి అని. ఇక మిగిలినటువంటివన్నీ దాంతో వెనకాల అనుబంధంగా వచ్చేవే కోరుకోవడం జరిగింది గోదాదేవి. స్వోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదృశా కించన త్రాణబద్ధకంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. నిత్యభూషా నిగమశిరసా నిస్సమోత్తుంగవార్తాః కాంతో యస్యాః కచ విలులుతై కాముకో మాల్యరత్నైః సూక్త్యా యస్యా శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రీ సైషా దేవీ సకలజననీ సించతాం మా పంపాంగైః. మాతా చేత్తులసీ పితా యది తవ శ్రీవిష్ణుచిత్తో మహాన్ భ్రాతా చేద్యతి శేఖర ప్రియతమ శ్రీరంగధామా యది జ్ఞాతారస్తనయాస్త్వదుక్తి సరసస్తన్యేన సంవర్ధితాః గోదాదేవి కథం త్వమన్యమనిశం సాధారణ శ్రీరసీ. స్వస్తి.